కేంద్రం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణల వల్ల కలిగే ఆదాయ నష్టానికి పరిహారం చెల్లించాలని ప్రతిపక్ష పార్టీల పాలిత రాష్ట్రాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు ఢిల్లీలో జీఎస్టీ సంస్కరణలపై ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ఆర్థిక మంత్రులు సమావేశమై చర్చించారు. ఈ భేటీకి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, బెంగాల్, పంజాబ్, ఝార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్ ఆర్థిక మంత్రులు పాల్గొన్నారు. జీఎస్టీ కొత్త ప్రతిపాదనల కారణంగా దాదాపు 1.5 లక్షల కోట్ల నుంచి 2 లక్షల కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లుతుందని అంచనా వేశారు. తమకు కలిగే నష్టాలకు పరిహారం చెల్లించాలని ఆయా రాష్ట్రాల ఆర్థిక మంత్రులు డిమాండ్ చేశారు. సెప్టెంబర్ 3, 4 తేదీల్లో జరిగే జీఎస్టీ కౌన్సిల్ భేటీలో తమ ప్రతిపాదన సమర్పించనున్నట్లు చెప్పారు. ప్రతి రాష్ట్రం దాదాపు 15 నుంచి 20% ఆదాయాన్ని కోల్పోయే అవకాశం ఉందన్న ఆర్థిక మంత్రులు ఇది రాష్ట్ర అభివృద్ధిపై తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. జీఎస్టీల వల్ల తెలంగాణ ప్రభుత్వం 83,000 కోట్ల నష్టపోయిందని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
ఉదాహరణకి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకే దీనివల్ల దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఈ నష్టం రాష్ట్రానికి వచ్చేటట్టుగా అంచనాలు చెప్తా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితి పైన, ప్రణాళికలపైన, వెల్ఫేర్ సంక్షేమ పైన పెద్ద ఎత్తున ప్రభావం పడుతుంది. కాబట్టి ఈ రేట్స్ రేషనలైజేషన్ని ఆహ్వానిస్తూనే జరిగే అంటే వచ్చేటువంటి నష్టాన్ని పూరించడానికి కాంపన్సేషన్ కింద కొన్ని మార్గాల్ని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఇవ్వాల్సిందిగా ఈ 8 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫైనాన్స్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు కొన్ని సూచనలు, ప్రపోజల్స్ చేయటం జరిగింది.